Who is lying, who is telling truth? ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, ఎవరు నిజాలు చెప్తున్నారు? ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకంటే ఇంత పెద్ద భారతదేశ ప్రధానమంత్రి, అదేవిధంగా యుఎస్ఏ ప్రెసిడెంట్, ఇద్దరు చాలా ప్రధానమైన వ్యక్తులు ప్రపంచంలో. అట్లాంటి అది దేశాధినేతలు ఒకవైపు మోడీ, నేనే నాకు పాకిస్తాన్ వాళ్ళు ఫోన్ చేసి యుద్ధం ఆపమని రిక్వెస్ట్ చేస్తే నేను ఆపాను, మూడో వ్యక్తి యొక్క ప్రమేయం లేదని చెప్పేసి అని స్పష్టంగా చెప్పాడు. వెంటనే ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ట్రంప్ కూడా నేనే ఆపించాను ఆ యుద్ధాన్ని అని చెప్పేసి అని చెప్తూ I love Pakistan అని చెప్పి చెప్పాడు. అంటే ఎవరు అబద్ధాలు చెప్తారు? ఈయన పదే పదే ఏం చెప్తున్నాడు. పహల్గాం తర్వాత దాదాపుగా మూడు రోజుల పాటు ఒక తొమ్మిది స్థావరాల మీద దాడి చేసిన మాట వాస్తవం టెర్రరిస్టుల పైన. అదే ఊపు కంటిన్యూ చేసుకొని పీఓకే కూడా ఆక్రమించుకుంటారు అనుకున్నాం. కానీ ట్రంప్ ఆదేశించాడు, స్టాప్ the war, లేకపోతే మీకు ఎకనామిక్ బ్లాకేడ్ చేస్తా అని చెప్పని ఆదేశించాడు ఓపెన్గానే. దాంతో ఆగిపోయింది. అంటే ఇంక చర్చలు రకరకాల వస్తున్నాయి. అంటే టెర్రరిస్టులతో చర్చలకు సిద్ధపడుతున్నాడు ట్రంప్ ఒత్తిడి మేరకు. ఇప్పుడు దేశాన్ని ఇబ్బంది పెట్టడానికి కానీ, లేదంటే ప్రధానమంత్రి అబద్ధాలు చెప్తున్నాడా అని చెప్పేసి నేను సంశయాన్ని నెట్టబడతా ఉంది. ఇది చాలా విచారకరం. దీని మీద స్పష్టమైన అవగాహన రావాలంటే ఆయన పార్లమెంటు ప్రారంభించి పార్లమెంటు నిజాలు చెప్తే బాగుంటుంది. బయట ఏం చెప్పినా కూడా లాభం లేదు. తక్షణం పార్లమెంటు సమావేశపరిచి దీని మీద స్పష్ట అవగాహన రావాలి, టెర్రరిస్ట్ పై సాగిన సరైన అవగాహన రావాలి. అంతేగాని ఇలాంటి అబద్ధాలు చెప్తూ భారత ప్రజానీకాన్ని నమ్మించడం మంచిది కాదు.